నేను agastya, agastya నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే, బైక్స్ మీద చాలామంది ర్యాష్ డ్రైవింగ్ స్పీడ్గా వస్తున్నారు. పైగా ఏమైనా లెఫ్ట్ సైడ్ చిన్నగా వస్తున్నారంటే రావట్లేదు. పైగా బైక్ మీద వెళ్ళేటప్పుడు పక్కన ఉమ్మొస్తున్నారు, అది వెనకాల వాళ్ళు వచ్చే వాళ్ళ మీద పడుతుంది. ఇది ఎంత బ్యాడ్, వాళ్ళు ఏమనుకుంటారు అసలు, ఎంత నెగిటివ్గా తీసుకుంటారు. దీనికి వాళ్ళు ఎట్లాగో స్పీడ్గా వస్తున్నారు, దాన్ని చూసి పేరెంట్స్ అయినా కొద్దిగా చెప్పాలి కదమ్మా. ఇంకోటి ఫ్రెండ్స్, మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేయాలి. అట్లాగానే ఒక ఎయిటీన్ ఇయర్స్ రాగానే ఏదో ఒక బైక్ కానీ స్కూటీ కానీ ఏదో ఒకటి నేర్చుకొని లైసెన్స్ తీసుకొని మనం జాగ్రత్తగా ఒక రోడ్ ఒక లెఫ్ట్ సైడ్న వెళ్తే మనం బెస్ట్, జాగ్రత్తగా ఉంటాం.
ఎయిటీన్ ఇయర్స్ నిండాలి.
చెప్పాలి కదమ్మా. స్కూల్స్లోను కాలేజ్లోను అట్లా వెహికల్స్ వేసుకు రాకూడదని చెప్పాలి. వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా కొద్దిగా సైకిల్స్ అలాంటివి వేసుకొస్తే కొద్దిగా బెటర్. లేకపోతే యాక్సిడెంట్స్ ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ అవుతాయి.
నెక్స్ట్.
పైగా రోడ్డు మీద ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్కి వెళ్తే లెఫ్ట్ బ్లింకర్ వేయాలి, రైట్కి వెళ్తే రైట్ బ్లింకర్ వేయాలి. పాపం వాళ్ళు అట్లా వేయట్లేదు. పాపం వెనకాల వచ్చే వాళ్ళు సడన్గా బ్రేక్ వేయాల్సి వస్తుంది. అట్లా అయితే యాక్సిడెంట్స్ కూడా అవ్వచ్చు, చాలా కాజెస్ అవ్వచ్చు. ఇంకా మేమేం చెప్పాము వాళ్ళకి. ఇంకా
ఇంకో విషయం agastya, పార్కింగ్ కూడా చూసుకొని చేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చేసేస్తున్నారు.
అక్క అది ఆ పాయింట్ నేను మర్చిపోయా ఇప్పుడు. అదిగోండి ఫ్రెండ్స్, పార్కింగ్ కూడా ఇష్టం వచ్చినట్టు అందరు చేస్తున్నారు. ఏమన్నా మళ్ళీ బండ్లకు చూసుకోకుండా ఏదైనా లారీ కానీ కార్ కానీ వచ్చి గుద్దితే బండికి అంత డ్యామేజ్ అయిద్ది, మనీ అంత లాస్ అయిద్ది. దాని గురించి మీరు కూడా కొద్దిగా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.